Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ పచ్చడిని కప్ వైజ్గా పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ మునక్కాయ పచ్చడి 2 నుంచి 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా పచ్చడి ప్రిపరేషన్ కోసం కాస్త మందంగా ఉన్న మునక్కాయలను తీసుకోండి. ఇలా ఉన్న మునక్కాయలను తీసుకోవడం వలన పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉన్న ముక్క చెదిరిపోకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తీసుకున్న మునక్కాయలను శుభ్రంగా కడిగి మునక్కాయల మీద ఉన్న తడి పోయేలా క్లాత్తో నీటుగా తుడవండి. మిగిలిన మునక్కాయలను కూడా నీట్గా తుడిచిన తర్వాత మునక్కాయ ముక్కలు 3 ఇంచుల పొడవు ఉండేలా కట్ చేయండి. ఇదే విధంగా మీరు తీసుకున్న మునక్కాయలన్నీ ముక్కలుగా కట్ చేసి పెట్టండి. ఇలా రెడీ అయిన మునక్కాయలను కొలుచుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో మునక్కాయ ముక్కలను వేయండి. నేను కట్ చేసి తీసుకున్న మునక్కాయ ముక్కలు 3 కప్పుల వరకు వచ్చాయి. కొలతలు అన్నీ ఇదే బౌల్తో తీసుకుంటే పచ్చడి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా కొలిచి తీసుకున్న మునక్కాయ ముక్కలను పక్కన పెట్టి చింతపండును నానబెట్టడం కోసం బౌల్ని తీసుకోండి. మునక్కాయ ముక్కలు 3 కప్పుల వరకు వచ్చాయి గనక 1 కప్పు వరకు చింతపండును తీసుకొని చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగి 1 కప్పు వాటర్ పోసి చింతపండు త్వరగా నానడం కోసం 1 స్పూన్ సాల్ట్ను వేసి బౌల్పై మూతను పెట్టి పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల మెంతులు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ఆవాలను వేసి జీలకర్ర ఆవాలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. మీరు ఎప్పుడు మునక్కాయ పచ్చడిని చేసినా 3 కప్పుల మునక్కాయలకు 2 స్పూన్ల జీలకర్ర, 2 స్పూన్ల మెంతులు, 2 స్పూన్ల ఆవాలను ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మెంతులు మంచి గోల్డెన్ కలర్ రాగానే మసాలాని గ్రైండ్ చేయడం కోసం చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో ఫ్రై చేసిన మసాలాలను వేసి మూత పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన మసాలా ఇలా వస్తే సరిపోతుంది.
ఇలా గ్రైండ్ చేసిన మసాలాను బౌల్లోకి వేసుకొని అదే మిక్సీ జార్లో పావు కప్పు వరకు నీట్గా పొట్టు తీసిన వెల్లుల్లిని వేసి మూత పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన వెల్లుల్లి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. చింతపండు చక్కగా నానిన తర్వాత చింతపండు రసం మొత్తం సపరేట్ అయ్యేలా చేతితో ప్రెస్ చేస్తూ బాగా కలపండి. ఇలా వచ్చిన చింతపండు రసాన్ని రెమ్మలు లేకుండా సపరేట్ చేయడం కోసం బౌల్లో జల్లెడను పెట్టి అందులో చింతపండు రసాన్ని వేసి చేతితో బాగా ప్రెస్ చేస్తే చింతపండు రసం ఈజీగా బౌల్లోకి వచ్చేస్తుంది. ఇలా జల్లిలోకి వచ్చిన చింతపండు రెమ్మలలోనికి మరొక హాఫ్ కప్పు వరకు వాటర్ని పోసి చేతితో బాగా ప్రెస్ చేస్తే చింతపండు రసం బౌల్లోకి వచ్చేస్తుంది. వాటర్ కొలత కూడా కప్ వైజ్గా చెప్పాలంటే కప్పున్నర వాటర్ని పోస్తే సరిపోతుంది. చింతపండు రసం ఇలా రెడీ అయిన తర్వాత చింతపండు రసాన్ని ఉడికించడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని అందులో చింతపండు రసాన్ని వేసి అలాగే ఒక spoon oil, half tea spoon పసుపు వేసి చింతపండు రసాన్ని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి చింతపండు రసం పచ్చివాసన పోయేంత వరకు అంటే 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుంది. చింతపండు రసం పర్ఫెక్ట్గా ఉడికింది అని తెలుసుకోవడానికి మనం ముందుగా వేసిన ఆయిల్ చింతపండు రసంపై ఇలా తేలుతుంది. అంతేకాకుండా చింతపండు రసం కాస్త చిక్కబడుతుంది. ఇలా రెడీ అయిన చింతపండు రసాన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. పచ్చడి పోపు కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే మునక్కాయలను తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల ఆయిల్ను వేయండి. నేను మామూలుగా ఇంట్లో వాడే సన్ఫ్లవర్ ఆయిల్నే తీసుకున్నాను. మీకు గనక పచ్చళ్లలో పల్లీ నూనె ఇష్టమైనట్టయితే పల్లీ నూనెను 2 కప్పుల వరకు వేసుకోండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన మునక్కాయ ముక్కలను వేసి 3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసి బౌల్లోకి వేసుకోండి. మునక్కాయలను ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. మిగిలి ఉన్న మునక్కాయలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి.
అదే ఆయిల్లో 2 స్పూన్ల జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 2 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల శనగపప్పు, 5 నుంచి 6 తుంచిన ఎండుమిరపకాయలను వేసి ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎండుమిర్చి లైట్ గోల్డెన్ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసి ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన వెల్లుల్లి మిశ్రమం, 4 రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు కాస్త చిటపటలాడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పసుపు కలిసేలా పోపుని ఒకసారి బాగా కలిపి కాస్త చల్లారనివ్వండి. పచ్చడిని కలపడం కోసం బౌల్లో ముందుగానే ఫ్రై చేసి పెట్టిన మునక్కాయ ముక్కలు, మునక్కాయలను ఏ కప్పుతో అయితే కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు సాల్ట్ను వేయండి. మీరు కాస్త ఉప్పు తక్కువ తినేవారైతే సాల్ట్ని టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోండి. అదే కప్పుతో 1 కప్పు వరకు కారం. కారం పరిమాణాన్ని కూడా మీ టేస్ట్కి తగినంతగా కాస్త పెంచి లేదా తగ్గించి వేసుకోవచ్చు. అలాగే ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన మసాలా, చింతపండు రసం వేసి చల్లారిన పోపును కూడా యాడ్ చేసుకొని పోపు, కారం, సాల్ట్ కలిసేలా బాగా కలపండి. పచ్చడి చక్కగా కలిసిన తర్వాత జాడీలో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకుంటే 2 నుంచి 3 నెలల పాటు నిల్వ ఉంటుంది. కమ్మటి మునక్కాయ పచ్చడిని పక్కా కొలతలతో కప్ వైజ్గా ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మునక్కాయ పచ్చడిని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.